ఆరోగ్యం విషయంలో మనం ఎన్నో జాగ్రత్తలు పాటిస్తుంటాం, పౌష్టికాహారాన్ని తీసుకుంటుంటాం. అలాగే ఆరోగ్యానికి హాని చేసే ఆహార పదార్థాలకు దూరంగా ఉంటాం. శరీరానికి కావలసిన విటమిన్లు, ఐరన్, అవసరమైనటువంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నటువంటి కూరగాయలు, ఆకుకూరలు తీసుకుంటుంటాం. అయితే ఇప్పుడు కూరగాయలు తినడం వల్ల కూడా ప్రమాదం ఉందట. ఈ విషయం ICMR నిర్వహించిన సర్వేలో బయటపడింది. ఆకుకూరలు, కూరగాయలలోనూ ప్రమాదకరమైన బ్యాక్టీరియాలు, యాంటీబయాటిక్స్ ఆనవాళ్లు ఉన్నట్లుగా Indian Council for Medical Research ICMR స్టడీలో తేలింది. మన కడుపులో ఉండే ప్రమాదకరమైన ఈకోలై రకం బ్యాక్టీరియాలతో పాటు పలు యాంటీబయాటిక్స్ అవశేషాలు ఉన్నట్లు వెల్లడైంది. మధ్యప్రదేశ్లోని ICMR అనుబంధ సంస్థ National Institute for Research in Environment Health, రాజస్థాన్లోని Central University School of Life Sciences, హర్యానాలోని అగ్రికల్చర్ యూనివర్సిటీలు సంయుక్తంగా చేసిన స్టడీలో ఈ విషయాలన్నీ వెల్లడయ్యాయి. టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్, దోసకాయ, రాడిష్, పాలకూర, మెంతికూర, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపోచలు, క్యాబేజీ వంటి వాటిల్లో యాంటీబయాటిక్స్, ఈకోలై బ్యాక్టీరియాల ఆనవాళ్లు ఉన్నట్టు సైంటిస్టులు గుర్తించారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి 1780 శాంపిళ్లను సేకరించి వాటిలో ఉన్న బ్యాక్టీరియాల ప్రమాద స్థాయి, డ్రగ్ రెసిస్టెన్స్, యాంటీబయాటిక్స్ అవశేషాలపై స్టడీ చేశారు. మన మూత్రనాళ వ్యవస్థను డ్యామేజ్ చేసే యూరోపాథోజెనిక్ ఈకోలై స్ట్రెయిన్స్తో పాటు ఒంటిని సెప్టిక్ చేసే సెప్టిసిమియా ఈకోలై స్ట్రెయిన్స్ ఉన్నట్లు నిర్ధారించారు. కూరగాయల నుంచి సేకరించిన శాంపిళ్లలో 77 రకాల బ్యాక్టీరియా వర్గాలు ఉన్నట్లు నిర్ధారించారు. అత్యధికంగా క్యారెట్ 25% కాగా క్యాబేజీ 19.3%, మెంతి 18.5%, టమాటా 15.9%, కొత్తిమీర 15.7%, పాలకూర 15.2%, పచ్చిమిర్చి 14.5%, దోస 14.4%, పుదీనా 12%, ఉల్లిపోచ 8.1% బ్యాక్టీరియాల స్ట్రెయిన్స్ ఉన్నాయని సైంటిస్టులు వెల్లడించారు. ఈ బ్యాక్టీరియా స్ట్రెయిన్లు ఉన్న కూరగాయలను తింటే మూత్రనాళ ఇన్ఫెక్షన్లు, బ్లడ్ ఇన్ఫెక్షన్లు వస్తాయని సైంటిస్టులు హెచ్చరిస్తున్నారు. ఇన్నాళ్ళు చికెన్ వంటి మాంసాహారాలలోనే వీటి ఆనవాళ్లు ఉన్నాయని గుర్తించినా ఇప్పుడు శాకాహారాలైన కూరగాయలలోనూ ఇవి రిజర్వాయర్లుగా చేసుకుంటున్నాయని చెబుతున్నారు. ఎక్కువగా మనుషులు విసర్జించే మలం ద్వారానే అవి కూరగాయల మొక్కల్లోకి చేరుతున్నాయని అంటున్నారు. పెస్టిసైడ్స్ను ఎక్కువగా చల్లడం వల్ల కూడా యాంటీబయాటిక్స్ అవశేషాలు కూరగాయలలోకి చేరుతున్న దాఖలాలు ఉన్నాయని చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.